Young and energetic star Ram Pothineni, dynamic and dashing director Puri Jagannadh combination లో వస్తున్న లేటెస్ట్ సినిమా డబుల్ ఇస్మార్ట్. గతంలో సూపర్ హిట్ గా నిలిచిన iSmart Shankar సినిమాకు సీక్వెల్ గా వస్తున్న ఈ సినిమాపై అంచనాలు గట్టిగానే ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసిన పూరి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ తో బిజీగా ఉన్నాడు. ఆగస్టు 15న ఈ సినిమా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే బిజినెస్ డీల్స్ కూడా క్లోజ్ చేశారు. ఈ సినిమా థియేటికల్ రైట్స్ ను హోల్సేల్ గా 54 కోట్లకు అమ్మేశారు పూరి చార్మి. మరోవైపు ప్రమోషన్స్ కూడా స్పీడ్ పెంచేశారు పూరి. ఇప్పటికే రిలీజ్ అయిన స్టెప్పా మార్ సాంగ్ కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు. మార్ ముంతా చోడ్ చింత అంటూ ఊరమాస్ లిరిక్స్ తో ఈ సాంగ్ ఉంది. కేసీఆర్ సార్ పవర్ఫుల్ డైలాగ్ ఏం చేద్దాం అంటావు మరి అంటూ రచ్చలేపారు. ఎంజాయ్ పండగ అంటూ ట్రెండింగ్ క్యాచ్ పదాలతో మణిశర్మ ఇచ్చిన మాస్ ట్యూన్ కు మాస్ ఆడియన్స్ పండగ చేసుకునేలా ఉంది. iSmart Shankar సినిమాకు super hit songs, extraordinary BGM ఇచ్చారు మణిశర్మ. ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ కు సైతం అదిరిపోయే ట్యూన్స్ ఇస్తున్నాడని చెప్పాలి. ఈ మార్ముంతో చోడ్ చింత పాటకు కాసర్ల శ్యామ్ సాహిత్యం అందించగా రాహుల్ సిప్లిగంజ్, కీర్తన శర్మ ఆలపించారు. ఇక ఈ పాటలో Ram energy, heroine Kavya Thapar glamour మాత్రం మామూలుగా లేదు. మొత్తంగా డబుల్ ఇస్మార్ట్ మాత్రం ఊరమాస్గా ఉండబోతుందని చెప్పాలి.